హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, గరం మసాలా పొడి తయారు చేసుకున్నానండి ఈరోజు. అన్నీ పాతి గ్రాముల చొప్పున తీసుకున్నానండి. అయితే అందులో ఒక పువ్వు అండి, నల్లగా ఉందండి, ఆకులు ఉంటాయి. ఆ షాప్ అతను పేరు చెప్పారండి, నేను మర్చిపోయాను. అన్నీ పాతి గ్రాముల చొప్పున తీసుకున్నానండి. ఇదిగోండి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, యాలకులు, సాజీరా అండి. ఇంకోటి ఏదో నల్లగా ఉంటుందండి ఆకులు, పేరు మర్చిపోయానండి అది. ఇవన్నీ కళాయిలో వేసుకుని ఇగోండి జాజికాయ, జాజికాయలు రెండు తీసుకున్నానండి. సాజీరా అండి పావు, అది ఇరవై ఐదు గ్రాములు అండి. అన్నీ ఇరవై ఐదు గ్రాముల చొప్పున కట్టించి తెచ్చుకున్నానండి. జాజికాయ కొద్దిగా రోట్లో వేసి దంచి వేసుకుంటున్నానండి. రెండు జాజికాయలు వేసుకున్నాను. ఇవన్నీ లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్. ఇగోండి, ఈ ఈ పువ్వు పేరేంటో నాకు తెలియదండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఈ పువ్వు పేరేంటో. అక్కడ షాప్ అతను చెప్పారండి, మర్చిపోయాను నేను. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఈ పొడి వాడుకోవచ్చండి. కూరల్లోని, బిర్యానీలోకి బాగుంటుందండి ఈ పొడి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వా పెట్టుకుంటే చాలా రోజులు మంచి స్మెల్ వస్తుందండి. ఎప్పుడు నేను ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. ఇగోండి, ఇలా మిక్సీ పట్టుకుని పెట్టుకుంటానండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాను. మంచి స్మెల్ వస్తుందండి ఇది పొడి. గసగసాలు కూడా వేసుకున్నానండి. అవి కూడా నేను ఒక రెండు టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకున్నానండి. ఇగోండి, చాలా వరకు వచ్చిందండి. దగ్గర దగ్గర ఒక అర కేజీ పొడి వరకు వచ్చిందండి మిక్సీ పట్టిన తర్వాత. ఇది బిర్యానీలోకి బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. బాయ్ అండి.